Hi friends, welcome to one more mini blog. ఇవైతే నేమ్స్ ఏం పెట్టాలో అయితే నాకైతే తెలియదండి, మీరే ఏ నేమ్ పెట్టాలో కనుక్కొని చెప్పండి. ఒక కప్పు శనగపిండి, ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఆలూనైతే మొత్తం పైన మొత్తం తొక్కు పిలప్ చేసేసుకొని పన్నీర్ ముక్కలు లెక్కన కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా బాక్స్ షేప్లో కట్ చేసుకొని అవి క్లీన్గా కడుక్కొని మనం కలిపెట్టుకున్న శనగపిండి ప్యాటర్న్లు అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మనకి తర్వాత మనం ఆయిల్ ఎంతైతే డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపడుతుందో అంత ఆయిల్ అయితే మనం పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి కలిపి పెట్టుకున్నది. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఒకదానికొకటి అతుక్కోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ చిన్నగా గెంటితో కలుపుకోవాలండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలండి. లాస్ట్న టమోటా కెచప్తో కానీ తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి.